ఏపీలోనూ మద్యం ధరలు పెంచింది ప్రభుత్వం. మద్యం షాపుల మార్జిన్ పద్నాలుగు శాతానికి పెంచింది. కేబినెట్ నిర్ణయం మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ అయ్యాయి.
అరవై రూపాయల మద్యాన్ని నూట అరవై రూపాయలుగా పెంచి మద్యపాన ప్రియుల కడుపు కొట్టావు జగన్.
ఇప్పుడు నువ్వు మద్యపాన ప్రియుల కడుపుని ఎందుకు కొడుతున్నావు పవన్?
మద్యపాన ప్రియుల గుండెని నువ్వు దోచావు జగన్, నిన్ను క్షమించకూడదు.
అని అన్న పవన్ ఇప్పుడు ఎక్కడ దాక్కున్నావు పవన్? అసలు రేట్లు పెంచమని బాబు గారితో చెప్పించి ఇప్పుడు నువ్వు ఎందుకు పెంచుతున్నావు పవన్?
మద్యపాన నిషేధం నిషేధం అని చెప్పి ముప్పై వేల కోట్లు దోచేశావు జగన్.
ఇప్పుడు మరి మీరేం చేస్తున్నారు పవన్? ముప్పై వేల కోట్లు దోచేస్తే మీరు అధికారంలో ఉన్నారుగా పవన్. ఇప్పుడు దాదాపు ఎనిమిది నెలలు అయిందిగా పవన్. ఈ మద్యపానానికి సంబంధించి ముప్పై వేల కోట్లు దోచేస్తే జగన్మోహన్ రెడ్డిని లోపల వేయించొచ్చుగా పవన్.
రేట్లు పెంచినాయి కాబట్టేనా నువ్వు పరదాలు కట్టుకొని తిరుగుతున్నావు, జనాలకి నీ ముఖం చూపించలేక.
అందుక ప్రజల్లో తిరిగితే నీ మొహం చూపించాల్సి వస్తుందని, ప్రజాభిప్రాయం కోసం వెళ్తే నీ మొహం చూపించాల్సి వస్తుందని గుళ్ళ చుట్టూరు తిరుగుతున్నావా పవన్? ఏంటి పవన్ కళ్యాణ్ గారు యాక్టింగ్?